హాయ్, అందరికీ నమస్కారం. నా పేరు గణేష్. మనం ఇక్కడ కర్నూలు జిల్లా ఆదోని market యార్డ్లో ఉన్నాము. పత్తికి ఫేమస్ అనే ఆదోని ఈరోజు మిర్చి యార్డ్ కూడా మొదలైంది. మేము పదహైదు నుంచి ఒక ముప్పై వరకు రైతులు వస్తామేమో రైతులు వస్తారేమో అనుకున్నాం, కానీ దగ్గర దగ్గర ఇక్కడ డెబ్బై నుంచి వంద మంది వరకు వచ్చి రైతులు వచ్చినారు. వారానికి రెండు రోజులు మాత్రమే ఇక్కడ టెండరింగ్ జరుగుతుంది. ఆదివారము బుధవారం మాత్రమే జరుగుతుంది. ఫలితాలు ఇలా ఉన్నాయి.
ఆదోని mirapamarket నందు బుధవారం mirapadharalu ఇలా ఉన్నాయి. తేజ రకం పంతొమ్మిది వేల నుండి ఇరవై రెండు వేల దాకా ఉంది. డీలక్స్ పదివేల నుండి పద్నాలుగు వేల ఐదు వందలు. Bydigi two zero four three రకం పద్దెనిమిది వేల నుండి ముప్పై వేల దాకా ఉంది. లాలీ పన్నెండు వేల నుండి పద్నాలుగు వేల ఎనిమిది వందలు. నంబర్ ఫైవ్ పద్దెనిమిది వేల నుండి ఇరవై వేల వరకు. డబల్ ఫైవ్ త్రీ వన్ కడ్డీ రకం పదమూడు వేల నుండి పదహారు వేల వరకు నడుస్తుంది. తేజ తాలు పదివేల నుండి పదమూడు వేలు, డబల్ ఫైవ్ త్రీ వన్ తాలు ఎనిమిది వేల నుండి పదివేలు, లాలీ తాలు ఎనిమిది వేల నుండి పదివేల దాకా ఉంది.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రైతు ఎండుమిర్చి తీసుకొచ్చినాడు బస్తాలు. ఆయన ఏ ఊరు నుంచి వచ్చాడో ఒకసారి కనుక్కొని తెలుసుకుందాం. అన్న, మీ పేరేమి?
నా పేరు రాజ్ కుమారు, బనవనూరు విలేజ్.
ఏ ఊరు మీది? ఇక్కడికి మీకు ఎలా తెలిసింది ఇక్కడ ఆదోనిలో ఎండుమిర్చి వ్యాపారం జరుగుతుంది అనేది?
నేను మొన్న ఎమ్మెల్యే గారు ప్రారంభించినాడు, సాయి ప్రసాద్ రెడ్డి గారు ప్రారంభించింటే అది చూసుకొని ఇక్కడ తీసుకొని వచ్చిన, రెండు బస్తాలు తీసుకొని వచ్చినాను షాంపుల్ కోసం.
ఎన్ని ఎకరాలు పండించినారు?
నేను వచ్చేసి రెండు ఎకరాలు వేసినాను, నాలుగు వందల పదకొండు రకము. ఇప్పుడు ఫస్ట్ కటింగ్ పన్నెండు పన్నెండు క్వింటాలు తెంపినా.
అవును.
ఎందుకంటే ఇక్కడ టెండర్ ఫామ్ అన్నందువల్ల, కొత్తగా టెండర్ ఫామ్ అన్నందువలన రెండు బస్తాలు శాంపుల్ కోసం తీసుకుని వచ్చినాను ఉల్లిగడ్డ నరసింహుడు అంగడికి. ఇది రేటు బాగుంటే ఇక్కడే వస్తాం మేము. అంత దూరం బ్యాడ్కి మూడు వందల కిలోమీటర్ పోయే కన్నా ఇదే మేలు మాకు, బాగా రేటు పోతే.
చూస్తున్నారు కదా, ఇక్కడ ఒక రైతు వచ్చినాడు. ఆయన దగ్గర మాట్లాడి తెలుసుకుందాం. అన్న, మీ పేరు?
మా పేరు గొల్ల దేవేంద్రప్ప, దే దేవనకొండ మండలం వెలంకూరు గ్రామం.
ఏ ఊరు మీది? ఎన్ని ఎకరాలు పండించినారు అన్న ఎండుమిర్చి?
మేము రెండున్నర ఎకరా తీసుకున్నాం ఇప్పటికి. గత మన మూడు రోజుల క్రితమే గుంటూరుకి వెళ్ళాము. ఇప్పుడు మళ్ళీ ఇక్కడ కొత్తగా స్టార్ట్ చేశారని మన ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి గారు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మేము ఎందుకంటే పోయిన తూరే ఒక పది క్వింటాల దాకా వెళ్ళి అమ్ము అమ్ముకొచ్చినాం అక్కడ.
ఏం రేట్లు వెళ్ళినాయి అక్కడంతా?
ఇరవై మూడు వేల దాకా అమ్మినాం మనం.
అవును.
ఇక్కడ ఎట్లా పోతున్నది మాకు తెలియదు, కొత్తగా వచ్చినాం. ఇక్కడ బాగా మంచి రేట్ అమ్మితే అక్కడ కొద్ది మాకు కొద్ది బాగుంటుందని ఆశిస్తున్నాము.
మీరు ఏ రకం పండించినారు?
యశ్వంత్ అన్న, యశ్వంత్.
మార్కెట్కు సంబంధించిన విషయాలు ఎప్పటికప్పుడు తెలుసుకోవడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి.